అందుకే మేము పని చెయ్యం, ఇక వేస్తేనే పని చేస్తామని చెప్తున్నాం. అందుకనే ఈ 5 సంవత్సరాలు అవుతుంది మున్సిపల్ అయి, 5 సంవత్సరాల కోలే వాళ్ళకు బట్టలు 2 జతలు ఇచ్చిండు. సబ్బులు లేవు, సరుపులు లేవు, చెప్పులు లేవు, తువ్వాల లేవు. ఒక్కసారి దసరాకు చీరలు ఇచ్చిండు. ఈ మూడే తప్ప సంవత్సరంలో బట్టలు 2 జతలు ఇవ్వాలి, 6 నెలలకు ఒక జత, 2 జతలు ఇవ్వాలి సంవత్సరానికి. 5 సంవత్సరాల కొద్దే 2 ఇచ్చిండు, అవి కూడా పూర్తిగా ఇవ్వాలి. అట్లనే ఆదివారం 1,00,000 రూపాయల జీతం ఉన్నోళ్ళు కూడా సెలవు ఉంటుంది, కానీ మున్సిపల్ కార్మికులకు సెలవు లేదు. అట్లనే 5 గంటలకు వాళ్ళు వచ్చి బజారు ఊడ్చి మళ్ళా 9:30కు వచ్చి మోర్ల మీదకి పోయినరంటే సద్దులు కట్టుకొని మోరు మీద కూర్చుండి తింటూరు. ఇట్లా భయపడకుండా పని చేస్తుర్రు తప్ప భక్తితోని చేస్తలేరు. వాళ్ళకు చాలా ఆరోగ్యాలు ఖరాబ్ అయినాయి. ఈ కార్మికుల సొత్తు వీళ్ళ తినడానికి ఎవరని చెప్పి ఈరోజు నేను సిఐటియుగా ప్రశ్నిస్తున్నా. సీఎం కార్మికుల డబ్బులు మున్సిపల్ అకౌంట్లో వేసుకోవడము చాలా దుర్మార్గమైన విషయము. ఇది వెంటనే వాళ్ళ కార్మికుల డబ్బులు అందులో జమ చేసేదాకా, ఈఎస్ఐ కట్టేంత వరకు వీళ్ళు పనికి వెళ్ళారని చెప్పి సిఐటియుగా నేను డిమాండ్ చేస్తున్నా.
అంటే మేడం, ఇది 5 ఇయర్స్ నుంచి రాలేదా ఎవరికి పిఎఫ్?
5 నెలల నుంచి పిఎఫ్ డబ్బులు కడతలేరు, ఈఎస్ఐ లేదు.
ఈఎస్ఐ మున్సిపల్ అయిన నుంచే లేదు.
మున్సిపల్ అయిన నుంచి ఈఎస్ఐ లేదు. గ్రామ పంచాయతీ ఉండంగా ఉంది, మున్సిపల్ అయిన నుంచి లేదు. 5 సంవత్సరాలు ఈ చైర్మన్ వచ్చి 5 సంవత్సరాలకు 5 సంవత్సరాలలో 2 జతలు ఇచ్చిండు, ఒకసారి చీరలు ఇచ్చిండు దసరాకు, అంతే. కానీ రూల్స్ ప్రకారము సంవత్సరానికి 2 జతలు ఇవ్వాలి. సబ్బులు, నూనెలు, చెప్పులు, చీపురాలు ప్రతి నెల ఇవ్వాలి. అవి ఏం లేవు, అవే అన్నీ వీళ్ళే కొనుక్కొచ్చుకుంటారు. ఏమన్నా అంటే మెదక్లో జీతాలు పెంచినా ఈడ అంతకంటే ఎక్కువ పెంచినాను కాదు, అంతకంటే ఇక్కడ తక్కువ ఉంది, ఎక్కువ పని ఉంది, ఈడ ఎక్కువ పని చేస్తుర్రు. ఆడ 5 గంటల నుంచి 12 గంటల దాకా వేసి ఇంటికి పోతారు.
దానికైనా పని చెప్తే ఇన్నాము, చేసినాము, భయపట్టినాము. ఏది గిట్లా ఇన్ రాకుండా అయినా కానీ మేము వెళ్ళినాము. ఇప్పటికి కూడా భయపడుతున్నాము. ఏది అడిగినా జరం తెనకకైతే ఇంటికి పొమ్మంటారు, జర లేట్ అయితే పారలియ్యరు, జర లేట్ అయినా ఇటు సాగుకోవాలంటే కడి చేస్తా అంటారు జీతాలు కూడా.
సబ్బులు లేవు, అవి చెప్పు,
మళ్ళీ మాకు చెప్పలేదు, ఇటు పొమ్మంటారు అటు పొమ్మని మస్తు తిప్పలు పెడతారు. ఈ భయానికి మాకు ఇవి పడతలేవు, మళ్ళా నేను నెలకు వస్తలేవు,
పిఎఫ్ కోసం చెప్పు.
ఇది మళ్ళీ చలికాలం హ్యాండ్ గ్లోవ్స్ ఏమన్నా ఇచ్చారా మీకు?
ఏది లేదు.
చలి సూటర్లు అవి
ఇక మేమే కొనుక్కొచ్చుకుంటున్నాం, అన్ని కొయ్యల కడికెళ్ళి కూడా కొనుక్కొచ్చుకొని మేము కట్టుకుంటున్నాం అన్నీ అంతే.
అంటే ఈ మున్సిపల్ వచ్చినప్పటి నుంచి సేమ్ ఇది?
మున్సిపల్ వచ్చినప్పుడు చెప్పులు కట్టాలి ఇచ్చారు.
చీపురు ఒకటే సార్.
ఒక్కటేసారి మాస్కులు చెప్పు.